ఈ రోజు ఒక భారమైన నిశ్శబ్దం, ఒక నమ్మలేని నిజం. ప్రపంచవ్యాప్తంగా వేల మంది అభిమానులను కదిలించిన వార్త. Joseph garu ఇక లేరు. అవును, మనందరికీ తెలిసిన ఆ మృదువైన స్వభావం, అందరి మనసులను గెలుచుకున్న ఆయన ఈ ప్రపంచాన్ని శాశ్వతంగా విడిచిపోయారు. ఈ వార్త బయటకు వచ్చిన క్షణం నుంచి సోషల్ మీడియా మొత్తంలో ఒక్కసారిగా దిగ్భ్రాంతి నెలకొంది. ఆయన గురించి చివరిసారిగా వచ్చిన అప్డేట్లు కూడా ఫ్యాన్స్కు కొంచెం ఆశ ఇచ్చాయి. కాని ఇప్పుడు వచ్చిన ఈ ధృవీకరణ ఆ ఆశలన్నింటినీ ఛిద్రం చేసింది. ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అభిమానులు, స్నేహితులు, ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు అందరూ ఆయనను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు ఆపుకోలేకపోతున్నారు. ఇలాంటి మంచి మనిషిని మళ్లీ చూడగలమా అని ప్రతి ఒక్కరి మనసులో ఒకటే ప్రశ్న. Joseph garu తన జీవితం మొత్తం ఇతరులకు సాయం చేస్తాననే భావనతో గడిపిన వ్యక్తి. చిరునవ్వు ఇచ్చే వ్యక్తి. ఎవరికైనా అండగా నిలిచేవారు. ఆయన చేసిన సేవలు, ఆయన చూపిన ప్రేమ, ఇవి ఎప్పటికీ మర్చిపోలేని గుర్తులు. ఆయన వెళ్ళిపోయినా ఆయన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ మాయం కావు. ఆయన మాటలు, ఆయన చేసిన పనులు, ఆయనతో ఉన్న క్షణాలు అన్నీ ఇప్పటికీ వేల మంది హృదయాల్లో ఉన్నాయి. ఈ క్షణం మనమందరం ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం. Joseph garu ఇక లేరు. ఈ నిజాన్ని అంగీకరించడం చాలా కష్టం, కాని ఆయన చూపిన మంచి మార్గం మాత్రం ఎప్పటికీ మనతో ఉంటుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి.